ఇవాళ మనము కోడిగుడ్డు న్యూట్రిటివ్ వాల్యూ ఏంటి, ఇది మనము డయాబెటిక్స్ ఎంత మోతాదులో తీసుకోవచ్చు, దీంతో ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఒకవేళ అధికంగా తీసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా డయాబెటిక్స్ కి చాలా రిస్ట్రిక్షన్స్ మనము చెప్తూ ఉంటాము. సో కొంతమందిలో అపోహ ఏంటంటే కోడిగుడ్లు తీసుకోకూడదు, కోడిగుడ్డు తీసుకోవడం వలన కొలెస్ట్రాల్ పెరుగుతుంది, హార్ట్ అటాక్ వస్తుంది అని ఎలాంటి అపోహ ఉంటుందన్నమాట. సో ఇది అపోహ అనే చెప్పొచ్చు. సో కోడిగుడ్డు మనకి ఎందుకు శ్రేష్టం అంటే ఇందులో మనకి కావాల్సిన మంచి క్యాలరీస్ లభిస్తాయి, అలాగే హై బయాలజికల్ వాల్యూ ప్రోటీన్ లభిస్తుంది, అలాగే హెల్దీ ఫ్యాట్స్ కొంత మేరకు మనకి కొలెస్ట్రాల్ లభిస్తుంది, సుమారుగా రెండు వందల పదిహేను మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ లభిస్తుంది. ఇందులో మనకి రకరకాల phospholipids, essential fatty acids, medium chain triglycerides ఇలాంటివి లభిస్తాయి. వీటితో పాటు మనకి వైటమిన్ ఏ లభిస్తుంది, అలాగే వైటమిన్ డి లభిస్తుంది, వైటమిన్ ఈ కొంత మేరకు. So calcium, magnesium, phosphorus, selenium, zinc, manganese, మనం ఎటువంటి మినరల్ చెప్పినా కూడా ప్రతి ఒక్క మినరల్ అండ్ వైటమిన్ మనకి ఇందులో ఉంటుంది, ఎక్సెప్ట్ వైటమిన్ సి. మనము ఈ ఎగ్ ని, ఇంత న్యూట్రిటివ్ వాల్యూ ఉండే ఎగ్ ని మనం డయాబెటిక్స్ కి ఇవ్వచ్చా? ఖచ్చితంగా ఇవ్వచ్చు. సో మనం ఎలాంటి ప్రిపరేషన్ లో ఇవ్వచ్చు, ఎంత మోతాదులో ఇవ్వచ్చు, ఎన్నిసార్లు ఇవ్వచ్చు అనేది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఈ ఎగ్ ని మనము ఒకవేళ కనుక వాటర్ లో, నీళ్ళలో వేసి దాన్ని బాయిల్ చేసి దాన్ని తొనది తొక్క తీసేసి ఇస్తే కనుక వీటిలో మంచి హై బయాలజికల్ న్యూట్రియంట్స్ లభిస్తాయి, మనకి శరీరానికి తేలిగా అబ్జార్బ్ అవుతుంది అనమాట. అదే మనము దీన్ని ఆయిల్ వేసి తర్వాత మనం ఆమ్లెట్ చేయడం కానీ లేకపోతే బుర్జీ చేయడం కానీ ఇలా చేసినప్పుడు వీటిలో క్యాలరిఫిక్ వాల్యూ అనేది పెరిగిపోతుంది అనమాట. మనం ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకుంటే సుమారుగా మనకు ఒక eighty eighty five calories of energy వచ్చి ఒక సెవెన్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది అనమాట. అదే మనము ఆమ్లెట్ చేయడం వలన మనకి ఇందులో సుమారుగా ఒక వన్ ఫిఫ్టీ క్యాలరీస్ రావచ్చు మనకి. అలాగే మనం ఎగ్ బుర్జీ చేసినప్పుడు కూడా మనకి ఎక్కువ మోతాదులో ఫ్యాట్ రావడం అనేది జరుగుతుంది అనమాట. ఇలా మనము ఎక్కువ హీట్ కి, హై టెంపరేచర్స్ కి ఎక్స్పోజ్ చేసినప్పుడు ఇందులో ఉన్న ప్రోటీన్ కూడా కొంత మేరకు డీనాచురేట్ అవుతుంది అనమాట. అలాగే మనకి ఈ ఆయిల్ తో పాటు మనకి ఫ్యాట్ రావడము, క్యాలరీస్ రావడము, కొలెస్ట్రాల్ రావడం అనేది జరుగుతుంది. అదే మనము ఈ ఎగ్ ని మనం చేసుకునే వెజిటేబుల్ కర్రీస్ లో, let's say మనము ఉల్లిపాయ కర్రీ కానీ, లేకపోతే మనము పాలకూర కానీ, మెంతుకూర కానీ, క్యాప్సికమ్ కానీ, గోబీ ఇలాంటి కూరగాయల్లో మనము ఈ ఎగ్ ని పగలగొట్టేసామంటే మనకి ఆ వెజిటేబుల్ లో ఫైబర్ కూడా లభిస్తుంది. ఒకవేళ మనకి డయాబెటిక్స్ చాలా వీక్ గా ఉన్నారు, ఏమీ తినట్లేదు, అలాంటప్పుడు మనము ఈ ఎగ్ లోనే కొంచెం గోధుమ పిండి కానీ శనగపిండి వేసి, కొన్ని పాలు, మనం సన్నగా తరిగిన ఆకుకూరలు, కూరగాయలు వేసి దాన్ని ఒక అట్టులాగా వేసి కూడా ఇవ్వచ్చు. దాంట్లో కొంచెం నూనె మోతాదుగా వేయడం, అంటే వాళ్ళ కండిషన్ ని బట్టి తక్కువ ఎక్కువ వాళ్ళ వాళ్ళ కండిషన్ ని బట్టి వేసినప్పుడు మనకు ఒక న్యూట్రియంట్ డెన్స్ ఆమ్లెట్ అనేది తయారవుతుంది అనమాట. అది కూడా మనం నాన్ స్టిక్ తవా పైన చేసినప్పుడు, తక్కువ ఆయిల్ వేసినప్పుడు. సో ఇలా కూడా చేయొచ్చు అనమాట. కొంతమంది వెయిట్ రిడక్షన్ లో ఉంటారు డయాబెటీస్ కంట్రోల్ కోసం. అలాంటి వాళ్ళు కూడా ఒక బౌల్ ఆఫ్ సాలడ్ వెజిటేబుల్స్ లోకి వన్ హోల్ ఎగ్ ప్లస్ ఒక two or three egg whites వేసుకొని తినడం వలన వాళ్ళకి అదొక బ్రేక్ఫాస్ట్ ఈక్వలెంట్ గా అవుతుంది. సో ఇలా మనము healthy way of weight reduction or diabetes control కి మనము ఇలాంటి డైట్స్ కూడా రికమెండ్ చేయొచ్చు అనమాట. సో మనము ఒక కప్పు పప్పు తీసుకుంటే అది ఒక కోడి గుడ్డుతో సమానం అని అర్థం. ఒకవేళ ఎవరైనా డయాబెటిక్స్ టైం లేకుండా త్వరగా ఆఫీస్కి వెళ్లాల్సి వచ్చింది, ఓన్లీ కూరగాయ చేయడానికి టైం ఉంది, పప్పు చేయడానికి టైం లేదన్న అంటప్పుడు వాళ్ళు ఒక బాయిల్డ్ ఎగ్ ప్లస్ ఒక ఎగ్ వైట్ తీసుకుంటే చాలు, వాళ్ళకి ఒక టెన్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఈజీగా లభిస్తుంది అనమాట. సో మనము దీన్ని పుడ్డింగ్ చేయడం కానీ, లేకపోతే రకరకాల సూఫ్లేస్ చేయడము, వీటిలో షుగర్ యాడ్ చేయడం, ఇలాంటి పొరపాటు మాత్రం చేయకూడదు అనమాట. దీన్ని మనము బాయిల్ చేసి తీసుకోవడం కానీ, కర్రీ ఫామ్ లో చేయడం కానీ తీసుకుంటే కనుక ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి అనమాట. ఇది మన కంటికి కోసం వైటమిన్ ఏ ఉంటుంది కాబట్టి, అలాగే ఈ వైటమిన్ ఏ మన చర్మం కోసము డయాబెటిక్స్ వాళ్ళకి, అలాగే ఇందులో ఉండే healthy essential fatty acid every biological membrane కి పనిచేస్తుంది అనమాట. వీళ్ళలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి మంచి ప్రోటీన్ అండ్ హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. సో మనము కోడిగుడ్డుని వారంలో మూడు నాలుగు సార్లు ఖచ్చితంగా హోల్ ఎగ్ ఇవ్వచ్చు అనమాట. ఎక్కువ మోతాదులో తీసుకోవాల్సి వచ్చినప్పుడు white of an egg boil చేసి ఇవ్వడము చాలా మంచిది. లేకపోతే మనం దాన్ని కూరగాయల్లో కొట్టివేయడం కానీ అలా చేయొచ్చు. వీటిని బ్రెడ్ ఆమ్లెట్ చేయడము, లేదా పకోడాస్ చేసుకోవడము, ఇంకో కొన్ని రకాల రెసిపీస్ చేయడము, ఇంతకుముందు చెప్పినట్టు సూఫ్లేస్ కానీ పుడ్డింగ్స్ కానీ ఇలాంటివి చేయకూడదు. ఒకవేళ డయాబెటిక్ పేషెంట్స్ సరిగ్గా తినట్లేదు అంటే అప్పుడు సూఫ్లేస్ కానీ పుడ్డింగ్స్ కానీ ఒక మీల్ కి రీప్లేస్మెంట్ గా అది ఇస్తే కొంత మేరకు న్యూట్రిషన్ వెళ్తుంది. కానీ కామన్ గా మనం మాత్రం అలా చేయకూడదు. సో ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ మంచి ఆకుకూరలు, కూరగాయలు, సాలెడ్స్ లో మనం ఎగ్స్ తీసుకోవడం వలన మనకి బాడీలో ప్రోటీన్ కంటెంట్ పెరుగుతుంది, మంచి nutrition in terms of vitamins, minerals, antioxidants లభిస్తాయి. బట్ మనం కౌంట్ అనేది గుర్తుపెట్టుకుంటూ మోతాదుగా తీసుకోవాలి. నమస్తే.